హాయ్ అండి, welcome back to Artastic Housewife. So Ugadi వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా మనం పూర్ణ పూర్ణం బూరెలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. అండ్ ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు అనమాట. సో పప్పు ఉడకబెట్టాల్సిన పని లేదు, దోశ పిండి రుబ్బాల్సిన పని లేదు. సో ఇన్స్టెంట్గా మీరు ఎలా చేసుకోవచ్చు అండ్ వర్కింగ్ ఉమెన్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇది ఈ రెసిపీ. సో ఫస్ట్ నేను ఒక బాండి అండ్ అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి టూ స్పూన్స్ రవ్వ అండి, బొంబాయి రవ్వ యాడ్ చేసి ఫ్రై చేయండి ఒక వన్ టూ మినిట్స్. Then ఇమ్మీడియట్గా ఒక వన్ కప్పు బేసన్ అండి, అంటే శనగపిండి. సో ఇది కలిపేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఇది మనకి ఇది ఇది కంటిన్యూస్గా ఫ్రై చేస్తూనే ఉండాలండి. మీకు వీలైతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. అంటే మనకి ఇలా ఇలా బాగా పొడి పొడిగా రావాలి. అండ్ మీకు ఫ్రై అవుతున్నప్పుడు ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. సో మీకు ఆ అరోమా వచ్చే వరకు కంటిన్యూస్గా ఫ్రై చేస్తూనే ఉండండి. లేదు అంటే మనకి మళ్ళీ పిండి మాడిపోతుంది. సో శనగపిండి కాబట్టి మాడిపోతుంది, అందుకే కలుపుతూనే ఉండండి, అసలు ఆపకండి. సో ఇలా బాగా కలిపేసిన తర్వాత మీకు మంచి అరోమా వచ్చింది అన్న తర్వాత అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టేయండి. నెక్స్ట్ నేను వన్ కప్ పిండి తీసుకున్నాను కాబట్టి వన్ కప్పు బెల్లం తురుము అండి యాడ్ చేసిన తర్వాత ఒక ఒకటింబావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది దీనికి మనకి పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ మనకి వేసిన బెల్లం కరిగిపోవాలి అంతే. సో పాకం లేదు కాబట్టి మనకి ప్రొసీజర్ కూడా ఈజీ అండ్ ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా కొంచెం నురగొచ్చి కొంచెం ఇలా స్టిక్కీగా అనిపించగానే మీరు ఆఫ్ చేసేయచ్చు. సో ఈ బెల్లం కూడా తొందరగానే కరిగిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు మీకు. సో ఒక ఫైవ్ మినిట్స్లో మీకు బెల్లం కూడా కరిగిపోతుంది. సో బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక స్టెయినర్ హెల్ప్ తీసుకొని, అంటే మనకి ఈ బెల్లంలో ఎక్కడైనా నలకల్లాగా ఉండొచ్చు, సో అది అవాయిడ్ చేయడం కోసమని నేను ఇలా ఫిల్టర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ కరగబెట్టిన బెల్లం అంతా మనము శనగపిండి ఫ్రై చేసుకున్నాం కదా, అందులో వేసేయాలి. సో నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుతున్నానండి. అంతా ఒకేసారి వేసేస్తే ఏంటంటే మనకి ఈ శనగపిండి కొంచెం ఉండలు కట్టేస్తుంది అనమాట. సో నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుతున్నాను. సో లైక్ సో ఇలా ఒకసారి యాడ్ చేసి కలిపేసిన తర్వాత మళ్ళీ మిగిలిన వాటర్ కూడా మెల్లిగా యాడ్ చేస్తూ మొత్తం కలపండి. అండ్ ఇది కలిపేటప్పుడు కూడా ఎక్కడ ఉండలు లేకుండా చూసుకుంటూ కలపండి. అండ్ ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేస్తూ కలపండి. సో that ఏంటంటే మనకి ఉండలు అనేది ఎక్కడ కట్టదనమాట. సో ఇప్పుడు నేను మిగిలిన బెల్లం కూడా వేసేస్తున్నాను. సో ఇదంతా యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. అండ్ ఈ ప్రొసీజర్ అంతా కూడా సిమ్లోనే పెట్టి చేయండి. సో మీకు వర్కింగ్ ఉమెన్స్కి కానీ ఎక్కువ టైం లేకపోయినా ఈ రెసిపీ మాత్రం బాగా వర్కౌట్ అవుతుందండి. సో మార్నింగ్ అంత టైం ఉండదు అనుకునే వాళ్ళు ఈ పూర్ణం కూడా మీరు ముందు రోజు రాత్రే చేసి పెట్టేసుకోండి.
సో నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మీకు ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ కాబట్టి అప్పటికప్పుడు మీరు ఎలా చేసుకోవచ్చో నేను వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ అవ్వకుండా మొత్తం చూడండి. అండ్ నెక్స్ట్ స్పూన్తో కలపలేదు అనుకునే వాళ్ళు ఇలా ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా మ్యాష్ చేస్తూ పిండి అంతా బాగా కలపండి. సో ఇది ఎంతసేపు కలపాలి అంటే మనం ఇలా స్టవ్ అంతా సిమ్లోనే పెట్టుకోండి, ఫ్లేమ్ మొత్తము అండ్ ప్రొసీజర్ మొత్తం సిమ్లోనే పెట్టి చేయండి. సో ఇలా మనము ఎంతవరకు కలపాలి అంటే మనకి ఈ పిండి మనకి కడాయి నుంచి సపరేట్ అయిపోయి వచ్చేయాలి. ఇప్పుడు చూసారు కదా, సపరేట్ అయిపోయింది. సో ఇలా ముద్దలాగా అయిపోవాలన్నమాట. సో ఇలా ముద్దలాగా అయిపోయినప్పుడు నేను ఇంకా లాస్ట్కి కొంచెం నెయ్యి యాడ్ చేసేసి ఇంకా ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఇలా ముద్దలాగా అయిపోతుంది మనకి. సో దీన్ని కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చల్లగా అవ్వనివ్వండి. సో చల్లగా అయిన తర్వాత ఏంటంటే ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. చూసారు కదా. సో ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణం చేయాలి అంటే మనకు లోపల ఉండల కావాలి కదండి. సో అలా మనకి ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసి పక్కన పెట్టుకోండి. సో నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక సిక్స్టీన్ సెవెంటీన్ వచ్చినట్టున్నాయండి. సో నేను అలా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పైన తోపు ఉంటుంది కదా, సో దానికోసం నేను ఏం చేస్తున్నానంటే దోశపిండి కాకుండా ఇన్స్టెంట్గా ఎలా చేయొచ్చు అన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో దీనికి ఫస్ట్ ఒక త్రీ ఫోర్త్ కప్పు గోధుమ పిండి అండ్ వన్ ఫోర్త్ కప్పు బియ్యం పిండి అండి. సో కొంచెం క్రిస్పీగా వస్తుంది బియ్యం పిండి యాడ్ చేస్తే. సో ఇప్పుడు ఈ రెండు కలిపి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలో ఒక టూ స్పూన్స్ పెరుగు తీసుకున్నాను. టూ స్పూన్స్ పెరుగు తీసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసి కొంచెం స్మూత్గా అయ్యేలాగా పెరుగు మొత్తం ఇలా మ్యాష్ చేయండి. సో ఇది కొంచెం మొత్తం ఇలా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నానండి. సో ఇది instantrecipe కాబట్టి మనకి ఇది యాక్టివేట్ అవ్వాలి పెరుగు. సో పెరుగు యాక్టివేట్ అవ్వడం కోసమని నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ సోడా యాడ్ చేస్తున్నానండి. సో సోడా యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పెరుగు అనేది మనకి యాక్టివేట్ అవుతుంది. సో యాక్టివేట్ అవ్వడం వల్ల మనం ఇది పిండిలో యాడ్ చేసినప్పుడు మనకి పిండి మంచిగా స్మూత్గా వస్తుందన్నమాట. మనకి ఇలా హార్డ్గా ఉండకుండా, అంటే మనకి కవరింగ్ బయట పూర్ణం బయట కవరింగ్ గట్టిగా ఇలా హార్డ్గా కాకుండా మంచిగా స్మూత్గా వస్తుంది. సో ఇది బాగా కలపాలండి. సోడా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి పెరుగు ఇలా యాక్టివేట్ అయ్యి ఇలా నురగలాగా వస్తుంది. చూడండి, నేను మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా నురగలాగా ఫోమ్ లాగా బబుల్స్ లాగా ఇలా కనిపిస్తాయి, మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఇలా వచ్చేంత వరకు కలపండి. ఇలా వచ్చిన తర్వాత వన్స్ ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ మిక్చర్ అంతా మనము పెరుగు ఇందాక తీసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండి గిన్నెలో ఇది వేసేయాలి.
సో నురగలాగా వచ్చిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసి మళ్ళీ దీన్ని మనము ఇందాక తీసుకున్న పిండిలో కలిపేయాలి. సో పిండిలో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ తీసుకొని సో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మనం ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. సో ఇంక ఇందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. రవ్వ కానీ ఇంకేదైనా కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి నేను మీకు ఇన్స్టెంట్గా ఇంట్లో అప్పటికప్పుడు ఉండే దాంతోనే తొందరగా అయిపోయే రెసిపీయే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఇప్పుడు కొన్ని ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మళ్ళీ కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతే కష్టం అయిపోతుందండి, మనకి పైన కవరింగ్ సరిగ్గా రాదు. సో ఆ పైన కవరింగ్ మనకి పూర్ణం బయట కవరింగ్ నీట్గా రావాలి అంటే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలపండి. సో మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సో చూసారు కదా, ఇలా కొంచెం థిక్గా ఫ్లోయిగా ఉండాలి కన్సిస్టెన్సీ, మరీ లూజ్గా ఉండకూడదండి. మరీ లూజ్గా ఉంటే ఏంటంటే మనకి పైన కోటింగ్ సరిగ్గా రాదు, పల్చగా ఉంటుంది. సో ఈ మాత్రం కోటింగ్ ఉండాలి. సో ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. సో నేను ఇంక ఇది కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్నాము కదా పూర్ణముండలు, అవి ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. వేసి ఇప్పుడు దీన్ని బాగా కోట్ చేయాలన్నమాట మొత్తం రౌండ్గా. సో నీట్గా ఎక్కడ ఓపెన్ లేకుండా, సో that మన పూర్ణం ఏమీ బయటికి కూడా రాదు. ఈ ప్రొసీజర్లో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అండి, మనకు పూర్ణం అసలు బయటికి అనేది రాదనమాట ఇందులో నుంచి. సో ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసి ఇందులో నీట్గా స్పూన్తో వేసి ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి కూడా వేస్తున్నాను నేను అలాగే. సో స్పూన్తో కష్టం అనుకునే వాళ్ళు మీరు చేయితో అయినా వేసుకోవచ్చండి, ఎలా అయినా ప్రాబ్లం లేదు. సో ఇలా నీట్గా వేసేయండి. వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి అప్పుడు ఇంకొక సైడ్కి తిప్పండి. వెంటనే వేగానే తిప్పితే ఏంటంటే ఇలా పిండి అంటుకుంటుందన్నమాట. సో అందుకే ఒక టూ మినిట్స్ ఆగి అప్పుడు ఇంకొక సైడ్కి తిప్పండి పూర్ణంని. సో ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని, అండ్ ఇది ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి మీకు ఇక్కడ పాకం పట్టాల్సిన అవసరం లేదు, షుగర్ అవసరం లేదు, మైదా అవసరం ఉండదు. అండ్ పూర్ణం కూడా మీరు పప్పు ఉడకపెట్టి అది మెత్తగా అయిపోతే మళ్ళీ మీరు బాండీలో దాన్ని ఫ్రై చేసి, సో ఈ ప్రొసీజర్ అంతా ఏం లేదంటే కష్టపడాల్సిన పనే లేదు. సో ఇన్స్టెంట్గానే మీకు పైన కవరింగ్ కూడా చూపించాను అండ్ ఇన్స్టెంట్గానే పూర్ణం ఎలా చేయాలో కూడా చూపించాను. సో వర్కింగ్ ఉమెన్స్కి కానీ అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే ఈజీగా అయిపోతుంది. అండ్ మార్నింగ్ మీకు టైం లేదు అనుకునే వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్కి సో ఈ పూర్ణం రాత్రి రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇప్పుడు నేను మీకు చూపించినట్టుగా గోధుమ పిండితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు అనమాట. సో ఈ పండుగని, ఈ Ugadi పండుగని హ్యాపీగా చేసుకోండి. సో polelu రెసిపీ కూడా, polelu అది bakshalu అంటారు, బొబ్బట్లు అంటారు. సో ఆ రెసిపీ కూడా నేను ఇన్స్టెంట్గా అయిపోయేది నా ఛానల్లో చూపించానండి. సో ఆ వ్లాగ్ మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి. And don't forget to like, share and subscribe my channel. Me friends and relatives అందరికీ ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. సో ఇది ఒకసారి నేను మీకు ఇప్పుడు బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి.
So ఇప్పుడు ఇది నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఎక్కడ కూడా ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ అంటుకోలేదు. అండ్ కొంతమంది ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందేమో అనుకుంటారు, బట్ లేదండి. సో ఇదండి ఈరోజు recipe, instantrecipe. మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.